నెల్లూరు జిల్లా కావలి మండలం కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ సీటు కోసం అహర్నిశలు కంటి మీద కునుకు లేకుండా నేనే నేనే నాకే సీటు అనే నినాదంతో ఆలోచన ఆశలతో చూస్తున్న నాయకులలో ఏకైక అభ్యర్థిగా స్థానం కైవసం చేసుకున్నారు ప్రముఖ పారిశ్రామికవేత్త, కావ్య చారిటబుల్ ట్రస్ట్ అధినేత దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. సీటు నిర్ణయం కాకముందుగానే కావలి నియోజకవర్గ నాయకులు అభిమానులతో సమీక్ష సమావేశం నిర్వహించడం, అందరినీ ఆప్యాయంగా పలకరించడం, చిరునవ్వుతో హక్కున చేర్చుకొని ఆదరించడం, వివిధ వార్డుల నుండి గ్రామాల నుండి వచ్చిన అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు పార్టీ కండువాలతో ఆహ్వానిస్తున్నారు కావ్య కృష్ణారెడ్డి. పార్టీ అధిష్టానం నుంచి వచ్చిన అభివృద్ధి ప్రకటనతో ఆయన నివాసంలో ప్రజలు భారీ సంఖ్యలో చేరుకుని ఆయనను అభినందించారు.
చిన్నప్ప అన్న కావ్య కృష్ణారెడ్డి వేరు వేరు, ఈ బంధం తెగిపోద్దేమోనని నాకు తెలుసు. ఆయన నీరు తాగేది బొంతరాయి నీళ్ళే, నేను తాగేది బొంతరాయి నీళ్ళే. మా బంధం ఈ బొంతరాయి నీళ్ళలాగా కలసదనేది విషయం, కల్మషం లేని మా ఇద్దరు వ్యక్తుల కలయిక ఎప్పుడన్నా ఉంటుందనే విషయం నేను నిండుగా నమ్మినటువంటి వ్యక్తిని కాబట్టి ఆయన సిద్ధాంతం తెలుసు, ఆయన ఆచరణ తెలుసు, ఆయన పద్ధతులు నాకు తెలుసు. కాబట్టి ఆఖరి రోజు పోయినా నా బంతిలో నా భోజనం తీసి పెట్టుంటాడు, నేను తినగలననేటువంటి నమ్మకంతో ఇప్పటి వరకు కూడా నేను ఉన్నాననేటువంటి విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మన ముసునూరు గ్రామం ఆటుపోట్లతో ఉన్నటువంటి గ్రామం, పట్టణానికి ఆనుకున్నటువంటి ప్రాంతం కాబట్టి నేను ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఆరు సంవత్సరాల నుంచి కాపురం ఉన్నప్పటికీ కూడా ఈ ఊరు రాజకీయాల్లో ఏ ఒక్క రోజు కూడా, ఇది నా సొంత ఊరు అయినప్పటికీ కూడా రాజకీయాలు వేరువేరుగా ఉంటాయి కాబట్టి నేను ఆ టైం స్పెండ్ చేయలేనప్పుడు మీ రాజకీయాల్లో ఇన్వాల్వ్ కాకూడదనే ఉద్దేశంతో ఏ రోజు కూడా ఈ గ్రామంలో ఈ ప్రాంతంలో నేను ఏలు పెట్టలేదు. అయితే ఈ ఊరు నుంచి ఏ వ్యక్తి నా ఇంటికి వచ్చినా, ఏ చిన్న ఇబ్బందిని నా ఇంటికి వచ్చినా సహాయ సహకారాలు అందించే దాంట్లో ఉన్నానే తప్ప ఏ రోజు కూడా ఎవరికి ఫలానా వాళ్ళకి ఓటేయండి, ఫలానా పంచాయతీ సర్పంచ్కి ఓటేయండి అని ఏ రోజు కూడా నేను ఇన్వాల్వ్ కాలేదు. అంటే ఈ ఊరితోనే నా ఎదుగుదల పెరిగింది. ఈ గడ్డ మీద వచ్చిన తర్వాతనే కావ్య కృష్ణారెడ్డి కోటీశ్వరుడు అయ్యాడు. కాబట్టి ఈ ఊరు ఎడల కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, పార్టీలకి సంబంధం లేకుండా ఈ ప్రాంత ప్రజలంటే నన్ను ఎదగటానికి మీరందరూ చూపించినటువంటి దీవెనతోనే ఎదిగాను కాబట్టి ఇక్కడ నేను ఏ రోజు పార్టీలు చూడలేదు అనే విషయాన్ని.
ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడారు కృష్ణారెడ్డి గారు. ఆ వ్యక్తి కూడా నవ్వుతూ పలకరించారు. నవ్వుతున్నారంటే మౌనం అర్థానికి అంగీకారమే. ఇంతవరకు స్నేహాన్ని చాలా మందికి పంచావా?
ఎక్కడా కూడా పంటలు తెగి అదర దేశాలకి ఎక్స్ ఎక్స్పోర్ట్ పోతున్నందువల్ల.
ప్రస్తుత మన ఇన్ఛార్జి గారైన శ్రీ గౌరవనీయులు శ్రీ దగ్గుబాటి
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి.
ఉన్న వాళ్ళే సరిపోరు, ఎంతో మంది వస్తుంటారు. కానీ మీకు అందరికీ ఒక హామీ ఇస్తున్నా, ఎవరైతే తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి నేడు ముందుకు వస్తారో, ఎలక్షన్ల ముందు ముందుకు వస్తారో, ఎలక్షన్లో మనతో కలిసి పనిచేస్తారో, ఎవరు తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి జెండాలు మోస్తారో, ఈ దేశంలో రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి కృషి చేస్తారో, ఎవరైతే కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డిని గెలిపించడానికి కృషి చేస్తారో వారు తప్ప ఎలక్షన్ తర్వాత వచ్చే బంధువులు, మిత్రులు, స్నేహితులు ఏ ఒక్కరు కూడా నాకు శత్రువులేక తప్ప మిత్రులు కాదని విషయాన్ని కూడా మీకు అందరికీ నేను హామీ ఇస్తున్నా. నా గెలుపుకు ఉపయోగపడిన వ్యక్తి, నా గెలుపుకు తోడ్పడిన వ్యక్తులు, నా గెలుపుకు సహాయం చేయని వ్యక్తులు అవసరం నాకు లేదనే విషయాన్ని కూడా మీకు అందరి కార్యకర్తలందరూ కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నా. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కామ పట్ల తెలుగుదేశం పార్టీని కాపాడుకునే క్రమంలో.